ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆరు గ్రహాల కదలికతో కొన్ని రాసుల వారికి అద్భుత ప్రయోజనాలు కలగనున్నాయి. అది కూడా ఏప్రిల్ నెలలో. మరి ఆ రాసులు ఏంటో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటి మాసంలో కొన్ని రాసుల వారికి చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ నెల ప్రారంభంలో బుధగ్రహం తన స్థాన దిశను మార్చుకోనున్నది. బుధుడితో పాటు మరో ఆరు grahalu కూడా తమ కదలికల్లో మార్పు చెందనున్నాయి. గ్రహాల అధిపతిగా భావించే సూర్యుడు, గ్రహాల సేనాధిపతిగా పరిగణించే అంగారకుడు మిథున రాశిలోకి మరి ఆగమనం చేయనున్నారు. ఈ గ్రహాలతో పాటు గ్రహాల్లో అతిపెద్ద గ్రహంగా పిలువబడే గురుడు కుంభరాశిలోకి, శుక్రుడు మేషరాశిలోకి వెళ్లనున్నారు. ఈ గ్రహాల స్థాన చలనం కారణంగా రాశి చక్రాలపై ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. కొన్ని రాశుల వారికి సానుకూలంగా ఉంటుంది, మరికొన్ని రాశుల వారికి ప్రతికూలంగా ఉంటుంది. మరి ఏ ఏ రాశుల వారికి మరి ఈ ఆరు గ్రహాల పరివర్తన వల్ల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏప్రిల్ నెలలో ఈ రాశి వారికి శుభప్రదమైన ఫలితాలు ఉన్నాయి. ఆరు గ్రహాల మార్పులు వృషభ రాశి వారి లైఫ్ని ప్రతి ప్రయత్నంలో విజయవంతం చేస్తాయి. మీ కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది, మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఉద్యోగస్తులు మరి వ్యాపారులు ఈ సమయంలో సంతోషంగా ఉంటారు. మరోవైపు ఉద్యోగులు ఉద్యోగ మార్పు గురించి ఆలోచన చేస్తుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు చేసే ప్రయాణాలు కూడా మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. ఇక మిథున రాశి. ఈ రాశి బుధగ్రహం స్థానచలనం కారణంగా సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఏప్రిల్ ఆరో తేదీ నుండి గురుడు తన స్థాన దిశను మార్చుకోవడం వల్ల వీరికి చాలా లక్కీ కలిసి వస్తుంది. మీ ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగవచ్చు. ఈ సమయంలో మీ ప్రేమ జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీ వివాహానికి మీ కుటుంబ సభ్యులు గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వవచ్చు. మరోవైపు ఉద్యోగస్తులు కార్యాలయంలో గౌరవం కూడా పెరుగుతుంది. ఇక వ్యాపారవేత్తలకు ఈ సమయంలో చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు భారీ లాభాలను కూడా పొందుతారు. ఉద్యోగస్తులు ప్రమోషన్ వంటివి సాధిస్తారు. ఇక తులారాశి. ఏప్రిల్ మాసంలో గ్రహాల మార్పు కారణంగా ఈ రాశి వారికి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మీరు గతంలో చేసిన ప్రయత్నాలకు మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీ గౌరవం కూడా పెరుగుతుంది. మీకు కుటుంబ జీవితంలో కొన్ని బాధ్యతలు రావచ్చు. మీ బంధువుల నుండి మీకు అన్ని రకాల మద్దతు లభిస్తుంది. మీరు పూర్తిగా అంకిత భావం, సామర్థ్యంతో ఆగిపోయిన పనులను పూర్తి చేస్తారు. ఇక ఆర్థిక పరంగా ఈ సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. కానీ అవన్నీ ప్రయోజనకరంగా ఉండబోతున్నాయి. మీరు మీ పిల్లల గురించి అన్ని బాధ్యతలను చాలా విజయవంతంగా నిర్వహిస్తారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారికి ఏప్రిల్ మాసంలో ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ ఆదాయం పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు కొన్ని శుభవార్తలను కూడా అందుకుంటారు. సమాజంలో మీ ప్రభావం కూడా పెరుగుతుంది. మీరు నూతన ప్రణాళికలు ప్రారంభించుకుంటారు. మీరు చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా సక్రమంగా పూర్తి చేస్తారు. ఇక గ్రహాల స్థాన చలనం కారణంగా ఈ రాశుల వారికి ఈ కాలంలో కొన్ని శుభవార్తలు వినిపిస్తాయి. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ఈ గ్రహాల మార్పు వల్ల కుంభరాశి వారికి చాలా సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో వ్యాపారులు అకస్మాత్తుగా భారీ లాభాలను పొందుతారు. మీరు చాలా విషయాల్లో ప్రయోజనకరంగా ఉండబోతుంది.
మీరు కొన్ని మంచి ఒప్పందాలను కూడా కుదుర్చుకుంటారు. మీరు పెట్టుబడుల లాభం పొందాలని భావిస్తూ ఉంటే అందులో విజయం కూడా సాధించవచ్చు. దీంతోపాటు ఉద్యోగస్తులకు కొన్ని కొత్త అవకాశాలు కూడా వస్తాయి. ఇక మీనరాశి. మీనరాశి వారికి ఏప్రిల్ మాసంలో గ్రహాల స్థానం వలన మీనరాశి వారు ఆర్థిక పరంగా అద్భుత ప్రయోజనాలు పొందబోతున్నారు. మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మీరు ఈ కాలంలో ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. ఉద్యోగులకు కార్యాలయంలో పని విషయంలో పురోగతి లభిస్తుంది. మీరు చేసే పనుల్లో ప్రతి ఒక్కరూ మీకు మద్దతు ఇస్తారు. దీనివల్ల మీరు మీ పనులన్నింటినీ సకాలంలో పూర్తి చేయగలుగుతారు. సో ఫ్రెండ్స్, మరి ఈ ఆరు గ్రహాల కదలికలతో కొన్ని రాశుల వారికి అద్భుత ప్రయోజనాలు కలగనున్నాయి. ఇందులో మీరు రాశి ఉంటే మీకు హ్యాట్సాప్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.